పటాన్ చెరువు నియోజకవర్గం పరిధిలోని ఇస్నాపూర్ గ్రామంలో తాజా మాజీ సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశైలం వారి నివాసంలో మహిళ గ్రూప్ సంఘం సీఏ పద్మ, అంగన్వాడీ టీచర్ రూప మరియు వారి సభ్యులతో సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశైలం దంపతులకు 33వ వార్షికోత్సవాలు జరుపుతూ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ ఇక్కడికి వచ్చిన మహిళా సంఘం సభ్యులు, అంగన్వాడీ టీచర్లకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, యువకులకు, మా గ్రామ ప్రజలు అందరికి పేరుపేరునా ధన్యవాదాలు, మా 33వ పెళ్లిరోజు వార్షికోత్సవం జరుపుతూ మాకు శుభాకాంక్షలు తెలుపుతూ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయుష్ ఇవ్వాలని కుల మతాలకు అతీతంగా ఇస్నాపూర్ గ్రామ అభివృద్ధి పథకంలో ముందుకు తీసుకెళుతున్నరు, గ్రామ ప్రజలకు ఏ సమస్య వచ్చినా అన్న అనగానే నేనున్నా మీకు అని వచ్చి ధైర్యం చెప్పే మనిషి గడ్డం శ్రీశైలం, ఈ దంపతులకు వారి కుటుంబ సభ్యులకు భగవంతుని ఆశీర్వాదం ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘం సిఏ పద్మ, అంగన్వాడీ టీచర్ రూప, సునీత, సురేఖ, సంతోషి, ఆశా వర్కర్లు శ్రీలత, లక్ష్మి, మహిళ గ్రూప్ సభ్యులు వరలక్ష్మి, జ్యోతి, సరిత తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ చూడండమ్మా. రైట్.
అంటే అద్దాలు వేయలేదా సేఫ్టీ?
2 నిమిషాలు మాట్లాడు. వీళ్ళు మహిళలు చేసిన
మహిళా సంఘానికి సీఏగా పనిచేస్తున్నాను. గడ్డం శ్రీశైలం గారు ఇస్నాపూర్ ఎక్స్ సర్పంచ్ గారు గత 5 సంవత్సరాల నుండి మన రోడ్లు కానీ, టెంపుల్స్ కానీ, స్కూల్స్ కానీ, అంగన్వాడీ కానీ, ఆరోగ్య కేంద్రాలు కానీ ప్రతి ఒక్కటి అందుబాటులో ఉంచి చాలా బాగా చేశారు. మళ్ళీ ప్రతి ఒక్క మహిళకు తన సొంత ఇంట్లో ఏ కష్టం వచ్చినా నేనున్నానని దేవుళ్ళలాగా ప్రతి ఒక్కరిని ఆదుకుంటున్నాడు. మా అమ్మాయి కూడా స్పాట్ల 8 లక్షలు డబ్బులు ఫీజు కట్టేసి యూకే పంపించారు. అంటే ఒక ఇంటికి ఒక తండ్రిలాగా ఉంటున్నారు. ఈ విలేజ్కి మొత్తం తండ్రిలాగా ఉంటున్నారు కాబట్టి తనే సర్పంచ్గా కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క మహిళ సంతోషంగా ఉండగలుగుతుంది అంటే దానికి కారణము గడ్డం శ్రీశైలం గారే అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారికి పెళ్లి శుభాకాంక్షలు.
డ్వాక్రా గ్రూప్ మహిళలందరూ కూడా మా యొక్క 33వ పెళ్లి రోజు వార్షికోత్సవాలు, అంటే పెళ్లి రోజు వార్షికోత్సవాలు మాకు ఘనంగా వీళ్ళంతా సన్మానం చేసి మా యొక్క పెళ్లి రోజు సందర్భంగా మరి మహిళలందరూ కూడా వచ్చి మంచి మనసుతో వారు మాకు సన్మానం చేసి వారి దీవెనలు మాకు ఇచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మీ యొక్క దీవెనలు మరి మా జీవితకాలం ఉండాలని మిమ్మల్ని అందరినీ మరోసారి వేడుకుంటూ, మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మహిళలందరికీ, మరి యూత్ కాంగ్రెస్ పిల్లలందరికీ కూడా, యువకులకు, గ్రామ ప్రజలకు, మరి కాలనీ వాసులకు ఎంతోమంది వచ్చి మాకు నిన్న ఈరోజు ఒక సన్మాన కార్యక్రమం చేశారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, వాళ్ళందరి ఆశీస్సులు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.